మీ ఇంట్లో దైవశక్తి ఉంటే ఈ ఆరు సూచనలు కనిపిస్తాయి వెంటనే తెలుసుకోండి ఇంట్లో ప్రతినిత్యం దీపారాధన చేయడం వల్ల ఆ దీపం నుంచి వచ్చే పొగ వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఎప్పటికీ అలాగే ఉంటుంది సాధారణంగా దీపారాధనకు నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఉపయోగిస్తాం వాటి నుంచి వెలువడే పొగ ఇంట్లోనే గాలిలో కలుస్తుంది ఈ గాలిని పీల్చడం వల్ల ఇది మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది మరి అలాంటి దీపారాధన అనేది ఒక రకంగా ఇప్పుడు కేవలం దేవుడి దగ్గర మాత్రమే పరిమితమైంది అది కూడా ఆ వెలిగిన కాసేపు దాని గురించి ఎవరు ఎక్కువగా పట్టించుకోవడం లేదు దీపం అనేది కేవలం పూజ గదిలో మాత్రమే కాకుండా మాతా అన్నపూర్ణేశ్వరి కొలువుండే వంటింట్లో కూడా ఒక చిన్న దీపం నిత్యం ఏర్పాటు చేసుకోవచ్చు అలాగే ఇంటి ఈశాన్యంలో కూడా ఒక చిన్న దీపం పెట్టుకోవచ్చు ఇలా చేయడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవచ్చు ఈ దీపంలో మనం నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి ఇంకా కొన్ని సుగంధ ద్రవ్యాలను వేసి వెలిగించడం వల్ల ఆ దీపం నుండి వెలుపడే పొగ ద్వారా వెదజల్లే సువాసనల వల్ల ఏదైతే ఉంటుందో దానివల్ల పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ప్రతినిత్యం ఉంటుంది తద్వారా మన ఇంట్లోకి దైవశక్తి అనేది పెంపొందించబడుతుంది ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో దైవశక్తిని పెంపొందించుకోవడానికి ఎప్పుడూ కూడా ఆరాటపడుతూనే ఉంటాం దానికి కారణం దైవశక్తి అనేది ఎప్పుడైతే ఇంట్లో నిండుగా ఉంటుందో అప్పుడు ఆ ఇంట్లో సమస్యలు కష్టాలు అనేది తొలగిపోతాయి సాయంత్రం సమయంలో సంధ్యా దీపం పెట్టిన తర్వాత రాత్రి మనం పడుకునే వరకు కూడా ఆ దీపం వెలుగుతూనే అనేది ఇంట్లో చక్కగా ప్రవర్తిస్తూ ఉండాలి అందుకే ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం సమయంలో తప్పకుండా సంధ్యా దీపాన్ని వెలిగించాలి ఇలా సంధ్యా దీపం వెలిగించడం వలన లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్టే అలాగే ఏ ఇంట్లో అయితే అందరూ సంతోషంగా గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడుతుంది అలాగే ఏ ఇంట్లో అయితే ఎప్పుడు గొడవలు రోదనలు ఉంటాయో ఆ ఇంట దైవశక్తి అనేది అస్సలు ఉండదు అతిథులను ఏ ఇంట్లో అయితే మనస్ఫూర్తిగా గౌరవిస్తారో ఆ ఇంట దైవశక్తి ఎల్లప్పుడూ ఉంటుంది మీ ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్ అనిపించినప్పుడు ఇల్లంతా కూడా పసుపు రాళ్ళ ఉప్పు వేసి వేసిన నీటితో తుడిచి స్నానం చేసే నీటిలో కూడా కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకుని స్నానం చేయాలి అలాగే అప్పుడప్పుడు పసుపు నీళ్ళు అలాగే గోవంచ గోపంచకము కొద్దిగా పసుపుని వేసి ఇంట్లో ప్రతి మూలలా ఇల్లంతా చల్లుకోవాలి తర్వాత దీపారాధన చేసి ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయాలి అలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్ పోయి పాజిటివ్ వైబ్రేషన్ అనేది పెరుగుతాయి అలాగే దైవశక్తి ఆకర్షణ కూడా పెరుగుతుంది తద్వారా లక్ష్మీదేవికి ఆకర్షించబడుతుంది మీ ఇంట్లో కుబేర స్నానం కల బలపడుతుంది తద్వారా ఇంట్లో ఆర్థిక అభివృద్ధి అనేది పెరుగుతుంది ఇక మీ ఇంట్లో దైవశక్తి ఉందా లేదా అనేది లేదా అనే విషయానికి వస్తే మన మనసు ప్రశాంతంగా ఉండి దైవభక్తి ఆరాధన వైపు ఆకర్షిస్తుంది అంటే మన ఇంట్లో దైవశక్తి ఉన్నట్టే అని భావించాలి ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో ఇంట్లో గందరగోళమైన పరిస్థితులు ఏర్పడుతూ మనసు దైవశక్ దైవభక్తి వైపు వెళ్ళడం లేదు అంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ లేదని గుర్తుంచుకోండి అలాగే మీ ఇంట్లో నరా నకారాత్మక శక్తులు ఉన్నాయని అర్థం ఈ పరిస్థితిని గుర్తించి దైవశక్తి ఇంట్లోకి వచ్చేలా నియమాలు పాటించాలి ఇంట్లో నిత్యం దీపారాధన సువాసనలు వెదజల్లుతూ గొడవలు లేకుండా ఇంటే ఉంటే దైవశక్తి మీ ఇంట్లోకి ఆకర్షించబడుతుందని గుర్తుంచుకోవాలి హిందూ మతంలో లక్ష్మీదేవికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది సిరి సంపదలకు ప్రతిరూపంగా లక్ష్మీదేవిని కొలుస్తాము లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన వ్యక్తి జీవితంలో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మంచి రోజులు ప్రారంభం అయ్యే ముందు సదురు వ్యక్తికి మంచి కళలు వస్తాయి కళలో దేవుని చూడటం కళలో నిధిని కనిపించడం చెట్లు మొక్కలు పచ్చదనంగా కనిపించడం జరుగుతుంది కళలో ఇది కనిపిస్తే త్వరలోనే మీ జీవితంలో మంచి రోజులు ప్రారంభానికి ప్రత్యేకంగా చెబుతున్నాయి మీ జీవితంలో మంచి రోజులు రాబోవడానికి ముందు ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది వాతావరణం సానుకూలంగా మారడం ప్రారంభం అవుతుంది ఒక వ్యక్తి ఏదైతే అనుకున్నాడో అదే నిజం కావడం ప్రారంభమవుతుంది అంతేకాదు వ్యక్తిలో సానుకూల శక్తి కూడా ప్రవహిస్తుంది మంచి రోజులు రావడానికి ముందు మీ ఇంట్లో చెట్లు మొక్కలు పచ్చగా ఎదుగుతూ ఉంటాయి ముఖ్యంగా తులసి మొక్క పచ్చగా అందంగా కనిపిస్తూ ఉంటుంది అదేవిధంగా ఇంట్లోని అరటి చెట్లు మనీ ప్లాంట్లు కూడా పచ్చగా మారుతాయి ఈ సాంకేతం కూడా శ్రేయస్సుకు తిక్ష్ణంగా చిహ్నం చిక్ష్ణంగా పండితులు చెబుతున్నారు జ్యోతిష్య శాస్త్రంలో ఒక వ్యక్తి మన ఇంట్లో నల్లచీమల గుంపును చూసినప్పుడు ఉదయం శంఖం ధ్వని విన్నప్పుడు మంచి సాంకేతంగా పేర్కొంటారు ఇది మీకు కనిపించినట్లయితే లక్ష్మీదేవి మీ పట్ల ప్రసన్నరాలు అయ్యిందని అంతేకాదు లక్ష్మీదేవి త్వరలోనే మీ ఇంటికి వస్తుందని సాంకేతం అలాగే పావురం తప్ప మరేదైనా పక్షి మీ ఇంట్లో గూడు కట్టుకొని గుడ్లు పెడితే అది కూడా చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది దీని అర్థం రాబోయే కాలంలో కొత్త ఆదాయ మార్గాలకు దారులు ఏర్పడతాయని ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించగలుగుతారని చెబుతున్నారు గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనంగా పరిగణిస్తారు అటువంటి పరిస్థితుల్లో మీరు అకస్మాత్తుగా గుడ్లగూబను చూసినట్లయితే అది శుభప్రదంగా పరిగణించబడుతుంది అలాగే త్వరలో ఆర్థిక లాభాలతో సంతోషం కూడా కలుగుతుందని అర్థం మీరు ఉదయం నిద్ర లేచి ఎవరైనా తుడుచుకోవడం చూస్తే అది కూడా శుభ పరిగణించబడుతుంది మీరు త్వరలో ఆర్థిక ప్రయోజనాలను పొందుతూ పొందబోతున్నారని లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని అర్థం ఇంట్లో ఒకేసారి మూడు బల్లులు కనిపిస్తే త్వరలో లక్ష్మీదేవి మీకు ప్రత్యేక అనుగ్రహాన్ని ఇవ్వబోతుందని అర్థం ఫలితంగా చాలా ప్రాంతాల నుంచి అకస్మాత్తుగా డబ్బు రావడం మొదలవుతుంది మరియు మరింత డబ్బు మీ చేతిలో ఉంటుంది ఎప్పుడూ ఇల్లు శుభ్రంగా సంతోషంగా ఎలాంటి గొడవలు లేకుండా ఉంటే ఇంటికి లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని పండితులు చెబుతున్నారు లక్ష్మీదేవి నివసించే ఇల్లు ఆనందం శ్రేయస్సుకు కలిగిస్తుందని వేద పండితులు చెబుతున్నారు ఇక ఇప్పుడు మీ ఇంట్లో దరిద్ర దేవత ఉంటే ఎలాంటి సాంకేతాలు కనిపిస్తాయో మనం తెలుసుకుందాం మీ ఇంట్లో దరిద్ర దేవత ఉన్నదని తెలిపే ఐదు సూచనలు ఇవే లక్ష్మీదేవికి ఒక అక్క ఉంది ఆమెని దరిద్ర దేవత అని లేదా జ్యేష్ఠ దేవత అని లేదా అలాక్షి ఆలాక్షి అని అంటారు లక్ష్మి లక్ష్మీదేవి ఆలాక్షి ఇద్దరు కూడా పోజిట్గా ఉంటారు సిరి సంపదలకు లక్ష్మీదేవి లక్ష్మీదేవి హిందూ పురాణాల ప్రకారం పాల సముద్రం నుంచి లక్ష్మీదేవి జన్మిస్తుంది అయితే లక్ష్మీదేవికి ఒక అక్క కూడా ఉంది ఆ విషయం చాలామందికి తెలియదు జీవితంలో లక్ష్మీ కటాక్ష ఉండాలని అందరూ కోరుకుంటా కోరుకుంటూ ఉంటారు అయితే లక్ష్మీదేవి సోదరి మాత్రం దీనికి వ్యతిరేకం ఆమె పేరు అలక్షి పాల సముద్రాన్ని మరి మరించినప్పుడు దరిద్ర దేవత పుట్టింది దరిద్ర దేవత తర్వాత అలాహలం పుట్టింది ఆ తర్వాత లక్ష్మీదేవి పుట్టింది లక్ష్మీదేవి పుట్టిన తర్వాత అమృత కలశంలో ధన్వతరి అవతరించారు పాల సముద్రం నుంచి పుట్టిన లక్ష్మిని తనని వివాహం చేసుకోవాలని విష్ణువు భావిస్తాడు అయితే అప్పుడు లక్షీదేవి తనకన్నా పెద్దది అయినటువంటి సోదరి వివాహం జరిగిన తర్వాత నేను వివాహం చేసుకుంటానని అంటుంది దీంతో అలక్షికి తగిన వరుడి కోసం శ్రీహరి ఎంత వెతికినా ప్రయోజనం ఉండదు పెళ్ళాడడానికి ఎవరు అంగీకరించరు చివరికి ఉదాహరణ మహర్షి ఒప్పుకుని ఆమెను వివాహం చేసుకుంటాడు అలక్షికి కారం మరియు పుల్లని పదార్థాలు అంటే ప్రీతి అందుకే ఇంటి ముందు నిమ్మకాయలు మిరపకాయలు వేలాడదీస్తారు ఆలాక్షి ప్రవేశించిన ఇంటిలో పేదరికం తాండవం చేస్తుంది ఆ సమయంలో లక్ష్మీదేవి ఎంత ప్రవర్తి ప్రార్థిం ప్రార్థించిన ప్రయోజనం ఉండదు ఎందుకంటే అలక్షి ఉన్న చోట లక్ష్మి ఉండదు అక్క చెల్లెలు అయినప్పటికీ లక్ష్మీదేవికి అలక్షికి అస్సలు పడదు వాళ్ళిద్దరూ ఎప్పుడు ఒకచోట కలిసి ఉండరు ఏ మనిషి కూడా దరిద్ర దేవత ఇంట్లో ఉండాలని కోరుకోరు ఎందుకంటే దరిద్ర దేవత ఇంట్లో ఉంటే ఎప్పుడు దరిద్రం తాండవిస్తుంది దరిద్ర దేవత ఇంట్లో ఉంటే కొన్ని సూచనలు మనకు కనిపిస్తూ ఉంటాయి అలాంటి సూచనలు కనిపించినప్పుడు దరిద్ర దేవతను వెళ్ళగొట్టే పరిహారాలు చేయాలి అప్పుడు దరిద్ర దేవత మీ ఇంటిని వదిలి వెళ్ళుతుంది మరి ఇంతకీ దరిద్ర దేవత ఇంట్లో ఉంటే ఎలాంటి సూచనలు కనిపిస్తాయి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం మొదటి సూచన ఏమిటంటే ఎవరి ఇంట్లో అయితే అందరూ ఎప్పుడు నీరసంగా ఉంటారో ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉన్నదని అర్థం చేసుకోవచ్చు అంటే కొంతమంది ఇల్లు చూస్తే ఆ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు నీరసంగా ఓపిక లేనట్టు ఉంటూ ఉంటారు ఏ పనిని గబగబ చేయరు నిదానంగా ఎందుకురా బాబు ఈ పని చేస్తూ ఉన్నాం అన్నట్టు చేస్తూ ఉంటారు అలా ఇంట్లో వారందరూ కారణం లేకుండా నీరసంగా ఉన్నారంటే ఆ ఇంట్లో దరిద్ర దేవత అన్న అనగా జ్యేష్ఠాదేవి ఉన్నదని సంకేతం ఇక రెండవ సూచన ఏమిటంటే ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవత ప్రవేశించి నివాసం ఏర్పరచుకుంటుందో ఆ ఇంట్లోనే పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు మొండికేస్తూ ఉంటారు పెద్దవాళ్ళకు ఎదురు చెబుతూ ఉంటారు పెద్దల పట్ల అస్సలు గౌరవం చూపించరు ఇది దరిద్ర దేవత ఇంట్లో ఉందని తెలిపి రెండవ సూచన ఇక మూడవ సూచన ఏమిటంటే ఆడవాళ్ళు ఊరికే ఏడవటం ఏ ఇంట్లోని దరిద్ర దేవత ఉంటుందో ఆ ఇంట్లోని ఆడవారు చిన్న విషయాలకే ఏడుస్తూ ఉంటారు చిన్న మాటలకే ఏడుస్తూ ఉంటారు అలా అలాగే మీ ఇంట్లో ఆడవారు కూడా చిటికి మాటికి ఏడుస్తూ ఉంటే దరిద్ర దేవత మీ ఇంట్లో ష్ట వేసిందని గుర్తుంచుకోండి ఇది దరిద్ర దేవత మీ ఇంట్లో ఉందని తెలిపే మూడవ సంకేతం ఇక నాలుగవ సంకేతం ఏమిటంటే అన్నం పప్పు తరచుగా మాడిపోవడం ఎవరి ఇంట్లో అయితే పదే పదే అన్నం మాడిపోతూ ఉంటుందో పప్పులు కూరలు మాడిపోతూ ఉంటాయో వారి ఇంట్లో దరిద్ర దేవత ఉన్నదని అర్థం చేసుకోవాలి చాలా మంది ఇంట్లో ఇంట్లో కూరలు మాడిపోతూ ఆడవాళ్లకు మతిమరుపు వచ్చి అలా జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు కానీ అది కాదు దరిద్ర దేవత ఇంట్లోకి వచ్చినప్పుడు అలా అన్నం కూరలు పప్పులు మాడిపోయేలా చేస్తుంది ఇది దరిద్రదేవత ఇంట్లో ఉందని తెలిపే నాలుగవ సంకేతం ఇక ఐదవ సంకేతం ఏమిటంటే దుర్వాసన కొంతమంది ఇళ్ళలో ఒక రకమైన ఒక రకమైనటువంటి బూజుల వాసన దుర్వాసన వస్తూ ఉంటుంది ఇల్లంతా క్లీన్ చేసినప్పటికీ ఆ వాసన పోదు ఎందుకంటే అది దరిద్ర దేవతతో పాటు మీ ఇంట్లోకి వచ్చిన వాసన మీరు ఎన్ని చేసినా ఆ వాసన పోదు అలా దుర్వాసనలకు రావడం అనేది దరిద్ర దేవత ఇంట్లో ఉందని తెలిపే ఐదవ సంకేతం దరిద్ర దేవత ఇంట్లో ఉండటం వలన మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండలేము ఎప్పుడు ఏదో ఒక బాధ మనల్ని పట్టి పీడిస్తుంది మరి దరిద్ర దేవతను బయటకు పంపించాలంటే కొన్ని ప్రత్యేకమైన చిట్కాలను పాటించాలి మరి ఈ చిట్కాలు ఏమిటంటే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత చిటికడు పసుపు కలిపి ఆ పసుపు నీటిని ఇంట్లో అన్ని గదుల్లో చల్లాలి అలా చల్లితే దేవత తొందరగా ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది తద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది అలాగే నెలకు ఒకసారి అయినా ఇంట్లో ఉన్న బూజులు దులిపి ఇల్లంతా శుభ్రం చేసుకుంటూ ఉండాలి అలా చేయడం వలన దేవత ఇంట్లో నుంచి పారిపోతుంది ప్రతిరోజు కూడా పూజ గదిలో అగరవత్తులు వెలిగించండి సువాసన వెదజల్లే ఇంట్లో దరిద్ర దేవత అస్సలు ఉండదు అలాగే ఎండు కొబ్బరి పొడిలో సాంబ్రాన్ని గుగ్గిలం కలిపి వారానికి ఒకసారి ఆ పొడితో ఇంట్లో ధూపం వేస్తే దెబ్బకు దరిద్రదేవత మీ ఇల్లు వదిలి పారిపోతుంది ఎందుకంటే ఈ ధూపం చాలా శక్తివంతమైనది ఇలా దరిద్ర దేవత ఇంట్లో ఉందని సూచనలు కనిపించినప్పుడు ఈ చిన్న చిన్న చిట్కాలు పాటించినట్లయితే తప్పక దరిద్ర దేవత మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది తద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు అలాగే ఇప్పుడు అసలు ఏ పనులు చేయటం వల్ల దరిద్ర దేవత మన ఇంట్లోకి ఆకర్షించబడుతుంది అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం మన జీవితంలో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం అవి చిన్నవే కదా అని తేలికగా తీసుకుంటూ ఉంటాం కానీ అవి మన పాలిట శాపంగా మారతాయి అలాగే మన ఇంట్లో దరిద్ర దేవత ఇష్ట వేసుకోవడానికి కారణం అవుతాయి తెల్లవారిన తర్వాత ఎక్కువసేపు పొద్దుపోయే వరకు నిద్రించకూడదు చాలామంది ఇళ్లలో చూసుకుంటే తెల్లారిన తర్వాత సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చే వరకు పడుకునే ఉంటారు కానీ అలా చేస్తే దరిద్ర దేవత మీ ఇంటివైపు ఆకర్షింపబడుతుంది దరిద్ర దేవత మీ ఇంటివైపు ఆకర్షించబడకుండా ఉండాలంటే సూర్యోదయం కాకముందే నిద్ర లేవాలి తెల్లవారక ముందే ఊడ్చి కల్లాపు చల్లి ఇంటి ముందు ముగ్గు వేయాలి సూర్యుడు వచ్చాక కల్లాపి చల్లితే సూర్యుడికి ఆగ్రహం వస్తుంది అలాగే సూర్యుడు వచ్చే వరకు నిద్రపోవడం కూడా అస్సలు ఆ ఇంటికి మంచిది కాదు కనుక దరిద్ర దేవత మీ వైపు ఆకర్షింపబడకుండా ఉండాలంటే ఉదయాన్నే లేవడం అలవాటు చేసుకోవాలి సూర్యుడు రాకముందే స్నానాదులు అందరూ పూర్తి చేసుకోవాలి ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే మనకు చాలా మంచి జరుగుతుంది లేకపోతే దరిద్ర దేవత మీ ఇంటివైపు ఆకర్షించబడుతుంది మీకు ఇబ్బందులే ఎదురవుతాయి అలాగే ఉదయం నిద్ర లేచిన తర్వాత దుప్పటి ఒకసారి దులిపి చక్కగా మడత పెట్టి తర్వాత బయటకు రావాలి నిద్ర లేచి దుప్పటి మంచం మీద అలా పడేయకూడదు ఏ ఇంట్లో వారైతే దుప్పటి మడత పెట్టకుండా అలా వదిలేస్తారో ఆ ఇంట్లోకి దరిద్ర దేవత ఆకర్షింపబడుతుంది అందుకే మనం మంచం మీద దుప్పటి ఖచ్చితంగా మడత పెట్టుకో పెట్టాల్సిందే భోజనం చేసిన తర్వాత అలాగే కూర్చోకూడదు ఎంగిలిపల్లెం అలాగే ఉంచకూడదు తొందరగా దాన్ని శుభ్రం చేసుకొని తీరాలి తిన్న తర్వాత చెయ్యి కడుక్కోకుండా అలాగే కూర్చుంటే దరిద్ర దేవత కూడా మనతో పాటే కూర్చుంటుంది దరిద్ర దేవత ఆకర్షించబడి ఇంట్లో వాళ్ళు అనారోగ్యం పాలవుతారు అలాగే దరిద్ర దేవత మన ఇంటివైపు ఆకర్షింపబడకుండా ఉండాలంటే మాచిన బట్టలను ఉతికిన తర్వాత మీరు స్నానం చేయాలి బట్టలు ఉతికిన నీళ్ళు కాళ్ళ మీద పోసుకోకూడదు అలా పోసుకుంటే మీకు దరిద్రం పడుతుంది అంతేకాదు దరిద్ర దేవత మీ ఇంటివైపు ఆకర్షింపబడకుండా ఉండాలంటే వంట గదిలో పాత్ర పట్టుకోవడానికి ఉపయోగించే మసిగుడ్డను పొద్దుపోయిన తర్వాత ఉతకకూడదు అలాగే చీపురుని ఎప్పుడు కూడా నిలబెట్టకూడదు సాయంత్రం పూట ఎప్పుడూ కూడా నిద్రపోకూడదు అలాగే సాయంత్రం సమయంలో భార్య భర్తలు కలవకూడదు ఎవరైతే గొడవపడకూడదు సాయంత్రం ప్రదోషకాలంలో ధ్యానం చేసుకుంటే చాలా మంచిది సాయంత్రం ఆరు తర్వాత ఇంటికి ఉప్పు సూది కోడిగుడ్లు వంటివి తీసుకోకూడదు తీసుకురాకూడదు ఒకవేళ వాటిని తెచ్చుకుంటే దరిద్రాన్ని మీ వెంట తెచ్చుకున్నట్లే అలాగే సూర్యాస్తమైన తర్వాత ఇల్లు ఉడవకూడదు స్త్రీలు ఇంట్లో జుట్టు విరబోసుకొని తిరగ తిరగకూడదు తెలియక చేసే ఇలాంటి పనులతోనే ఇంట్లోకి దరిద్ర దేవత వచ్చి చేరుతుంది అందుకే మనం కాస్త జాగ్రత్త